శ్రీ మాత్రేనమ్మ. అమ్మవారికి వడిబియ్యం పోయటం అంటే 5 కేజీలు బియ్యము, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, 5 కొబ్బరి చెప్పులు, 5 ఖర్జూర పళ్ళు, 5 అరటి పళ్ళు, 5 వక్కలు, 5 రూపాయి కాయిన్స్, పూలదండ, 3 కొబ్బరికాయలు తెచ్చి అమ్మవారికి మొక్కుకుని వడిబియ్యం పోసి దండం పెట్టుకుని అమ్మవారి మొక్కు తీర్చుకుంటే అమ్మవారు మమ్మల్ని చల్లగా చూస్తుందని మా నమ్మకం.
అందులో ఒకసారి కొంచెం నూనె వేసుకోండి, మరీ నలుగుతుంది.
చెప్పట్లేదు కరెక్ట్గా ఎవరు.
లతగారు, ఓ లతగారు, బియ్యం కలుపుతున్నారా? వీడియో చెప్పొద్దా?
మీరు చెప్పండి.
మీరు చెప్పండి, అందుకనే అంటున్నాను. మీరు వచ్చి పక్కన చెప్ప.
అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణిగా భావించి శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి మైసమ్మ తల్లి అమ్మవారి దేవాలయంగా ప్రసిద్ధి చెందుతుంది. అమ్మ అందరికి కూడా కొంగు బంగారమై అన్ని వరాలు ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు సాక్షాత్తు స్వప్న దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలో విశేషము, అమ్మవారికి ఎవరైతే ఒడిబియ్యం పోస్తూ ఉంటారో వారి కోరికలు సత్వరగా నెరవేర్చి అమ్మవారు ఆ యొక్క మహిమను చూపి.